తండ్రి కొడుకును పనికి పోమని చెప్తాడు. కానీ కొడుకు నేను చదువుకుంటా, నాకు చదువు అంటే ఇష్టము అని కొడుకు చెప్తాడు. ఇప్పుడు తండ్రి పాత్ర కొడుకు పాత్ర రెండు కూడా నేనే చేసి చూపెడతా, మంచిగా చూడు జాగ్రత్త, ఓకేనా? ఫస్ట్ అవన్నీ వస్తానే చూడు. ఇప్పుడు ఒకటి సన్నివేశం ఏంటిదంటే, తండ్రి కొడుకును పనికి పోమని చెప్తాడు. కానీ కొడుకు నేను చదువుకుంటా, నాకు చదువు అంటే ఇష్టము అని కొడుకు చెప్తాడు. ఇప్పుడు తండ్రి పాత్ర కొడుకు పాత్ర రెండు కూడా నేనే చేసి చూపెడతా, మంచిగా చూడు జాగ్రత్త, ఓకేనా? ఫస్ట్ తండ్రి పాత్రలో, రేయ్ ఏందిరా నువ్వు ఏదో బడికి బడికి పోదామని తయారైనావు, పనికి వా, ఇల్లు ఎట్లా కడుతుంది, తిండి తిండి ఎట్లా? నాన్న నాన్న నేను చదువుకుంటా నాన్న, నాకు చదువు అంటే ఇష్టం నాన్న, నేను చదువుకుంటా. రే ఏందిరా చదువు లేదు ఏం లేదు, నడు పనికి నడు ఫస్ట్. నాన్న నాన్న నేను చదువుకుంటున్నా నాన్న, నాకు చదువు ఇష్టం నాన్న, నేను పనికి రాను నాన్న. రేయ్ నువ్వు అత్తావా రావా దొంగనా కొడుకా, నడు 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 రావు. నాన్న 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 నేను చదువుకుంటున్నాను, నేను బడికి పోతా నాన్న, బడికి పోతా నాన్న. ఈ విధంగా ఇది నటన అన్నట్టు. ఇది నటన అంటే తండ్రి ఏ విధంగా చేసిండు, కొడుకు ఏ విధంగా చేసిండు అనేది నేను నీకు ఇప్పుడు చేసి చూపెట్టిన. ఇప్పుడు అదే విధంగా సేమ్ నువ్వు చేయాలి, నేనుంటా, నువ్వు కూడా అక్కడ చేయి, ఓకేనా? కట్ చేయి.
రా, ఎక్కడ పోతావు? లేదు లేదు నాన్న, నేను చదువుకుంటున్నాను, ప్లీజ్ నాన్న. లే చదువు లేదు ఏం లేదు, నడు పని చేసావు నడు. లేదు నాన్న ప్లీజ్ నాన్న, నేను చదువుకుంటున్నాను, ప్లీజ్ నాన్న. లే నడు, ఏం లేదు, చదువు లేదు ఏం లేదు, తిండికి ఎట్లా, తిండి ఎట్లా రా, కడుపుకి ఎట్లా?
మనకి ఎట్లా రా తిండి ఎట్లా రా?
లేదు నాన్న ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, నేను చదువుకుంటున్నాను, చదువు అంటే నాకు ఇష్టం రా.
తండ్రి పాత్రలో కోపం చూపెట్టాలి, బొమ్మలు ఎగిరేయాలి, మొత్తం మూతి గీత అన్ని.
ఏ నడు
అది very good, very good, super, very good,
ఎటు పనికి నడు, పనికి నడు. లేదు నాన్న ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, నేను చదువుకుంటున్నాను, నాకు చదువు అంటే ఇష్టం నాన్న, ప్లీజ్ నాన్న. రే చదువు లేదు ఏం లేదు, నడు, లేట్ అవుతుంది నడు. లేదు నాన్న ప్లీజ్ నాన్న, నాకు చదువు అంటే ఇష్టం నాన్న, ప్లీజ్ నాన్న.
సూపర్ రా నాన్న.